Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనము చూస్తున్నాం. ఏమిటి ఆ చక్కటి విషయం అని అంటే, బయలు వెళ్ళెను అనే మాట మనం చూస్తున్నాం. బయలు వెళ్ళెను అనేటువంటి మాటకు అర్థం ఏమిటంటే ప్రయాణము చేశానని మనం చూస్తున్నాం. ప్రయాణం చేశాడట. ఎక్కడికి ప్రయాణం చేశాడు అని అంటే ప్రియులారా, ఎక్కడికి ప్రయాణం చేయాలో తెలియకుండానే ప్రయాణం చేశాడట. చూడండి, ఉదాహరణకు ఎవరైనా నిన్నే కానీ లేక నన్ను కానీ మనల్ని ఎవరైనా పిలిచి praise the Lord brother, praise the Lord sister, ఎక్కడ ప్రయాణం చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారంటే, నేను ఎక్కడికి పోతున్నానో నాకే తెలియదు కానీ ప్రయాణం చేస్తున్నాను అని చెప్పండి. వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు, వాళ్ళు ఏం మాట్లాడతారు చూడండి. ఒకసారి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే ఈ మాటల్లో మనకు ఎంత అసహ్యం కలుగుతుందో. ఇదేంటి ఇంత మంచిగా పలకరించి వందనాలని చెప్పి ప్రైజలాడని చెప్పి వాళ్ళకి విలువిచ్చి గౌరవం ఇచ్చి నేను మాట్లాడితే వెటకారంగా మాట్లాడుతున్నారని అంటారు. అయితే ప్రియులారా, ఆనాడు మరి అబ్రహాము ఇదే విషయములో ఎన్ని అవమానాలు పడ్డాడో, ఎన్ని బాధలు పడ్డాడో మనకు తెలియదు. అయితే ఒక్క మాట గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ ప్రయాణానికి ముందుగా ఆయన లోబడ్డాడు అని వాక్యం సెలవిస్తుంది. దేనికి లోబడ్డాడు అని అంటే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, పిలుపుకు అనే మాట మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, దేవుడు పిలిచాడట. ఆ పిలిచిన పిలుపుకు ఆయన లోబడ్డాడు అని వాక్యం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనల్ని కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు. అనేకమైన విషయాలు సేవ పరిచర్యలో వాడబడడానికి అనేక విధాలుగా ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. పిలిచిన పిలుపుకు నువ్వు లోబడుతున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. పిలిచిన పిలుపుకు నువ్వు లోబడుతున్నట్లయితే దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చేవాడివి, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడివి. సమాజం ఎవరైనా ఏమైనా అనుకొని, కానీ నువ్వు పిలుపుకు లోబడాలా, పిలుపుకు లోబడాలా. దేవుడు పిలిచినప్పుడు ప్రియులారా, అబ్రహాము అమ్మ మా నాన్నని అడుగుతాను, మా అమ్మని అడుగుతాను, మా ఇంటి వాళ్ళని అడుగుతాను అన్నాడా?
అనలేదు. దేవుని యొక్క పిలుపు అనేది అనేక రకాలుగా ఉంటుందండి, అనేక రకాలుగా ఉంటుంది. చూడండి, యిర్మీయా ప్రవచన గ్రంథం 20వ అధ్యాయము 7వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి తిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. చూడండి ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు నేను లోబడి తిని, లోబడి తిని. దేవుడు పిలిచినప్పుడు లోబడాలా, దేవుడు ప్రేరేపణిచ్చినా లోబడాలా. నాకు ఆయన పిలుపునిచ్చాడా? ఆయన స్వరం వినిపించాడా? ఆయన దర్శనమిచ్చాడా? దర్శనంలో ఏమైనా వచ్చి నాతో మాట్లాడా? సమూయేలు సమూయేలు అని పిలిచినట్లుగా నిన్ను పిలవాలని చూస్తున్నావే ప్రియులారా, అది తప్పు. దేవుడు ఎవరిని ఏ విధముగా దర్శించాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో ఆయనకు తెలుసు, నీకేం తెలియదు. నువ్వు చెప్పినట్లుగా ఆయన వినడు. నీకు ప్రేరేపణ కలుగుతుంది, పాటలు పాడాలని పాడు. నీకు ప్రేరేపణ కలుగుతుంది, కానుకలు ఇవ్వాలని ఇవ్వు. నీకు ప్రేరేపణ కలుగుతుంది, దేవునికి నేను దశంభాగాలు చెల్లించట్లేదని చెల్లించు. నీకు ప్రేరేపణ కలుగుతుంది, నువ్వు దిగజారిపోతున్నావని మనసు మార్చుకో. దేవుడు మొట్టమొదటిగా పిలుపు కన్నా ముందుగా ప్రేరేపణ ద్వారా నీతో మాట్లాడతాడు. నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, నువ్వు చేస్తుంది మంచిది కాదు, నువ్వు ఇలా చేయి అలా చేయని మొదటిగా నీకు ప్రేరేపణ కలగజేస్తాడు. ఆ ప్రేరేపణను చంపివేసుకున్నావు అనుకో, ఇక నీకు ప్రేరేపణలు రావు. ఆ ప్రేరేపణలు రానప్పుడు నీకు పిలుపు రాదు, స్వరం వినపడదు, దర్శనాలు రావు, ప్రవచనాలు రావు, ఏవి కూడా నీకు రావు. ఎంతమంది ప్రార్థన చేయించుకున్నా కూడా నీకు ఏమి రావు. ఎందుకంటే మొట్టమొదటిగా వచ్చే నీలో ప్రేరేపణను చంపుకున్నావు, నీ మనస్సాక్షి చచ్చిపోయింది, ఇంకా నీకెందుకు వస్తాయి ప్రేరేపణలు, నీకెందుకు వస్తాయి దర్శనాలు? కనుక ప్రియులారా, నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో మనం దేవుని సంకల్పం నెరవేర్చాలి అని అంటే దేవునికి లోబడవలసిన వారమై ఉన్నాం. దేవునికి లోబడుడి అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి లోబడిన వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, నీ పిల్లలు నీకు లోబడకపోతే నీకు ఎంత కోపం వస్తుంది? నీ భార్య నీకు లోబడకపోతే నీకు ఎంత కోపం వస్తుంది? నీ కింద పని చేసేటువంటి ఉద్యోగస్తులు నీకు మరి లోబడకపోతే నీకు ఎంత కోపం వస్తుంది? నీ యజమానుడు, నీ భర్త, నీ తండ్రి, నీ సృష్టికర్త అయిన దేవుడు, ఆయనకు నువ్వు లోబడకపోతే మన కోపం రాదా? కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఆయన పిలుపునకు నువ్వు లోబడుము, ఆయన ప్రేరేపణకు నువ్వు లోబడుము. నువ్వు లోబడితే దైవాశీర్వాదాలు పొందుకుంటావు. అబ్రహాము దేవునికి లోబడెను, అనేకులకు తండ్రిగా ఆయను. అనేకులకు తండ్రిగా ఆయన తీర్చబడినటువంటి విషయాలు దేవుని యొక్క లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయములో ప్రియులారా 7వ వచనంలో అంటాడు కదా, అక్కడ మీకు బోధకులైనటువంటి వారికి, నాయకులైనటువంటి వారికి, లేక ఉపదేశము చేసేటువంటి వారికి మీరు లోబడి ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని సేవకులుగా నీకు బోధిస్తూ ఉంటే, నీకు మర్మాలు తెలియజేస్తూ ఉంటే, దైవ ప్రణాళిక, దైవ చిత్తం నీకు తెలియజేస్తూ ఉంటే, ఆ ప్రేరేపణ మాటలకు నువ్వు లోబడకపోతే దేవుని తృణీకరించిన వాడివవుతావు. నీ మనస్సాక్షి చచ్చిపోకూడదని దేవుడు నీకు ఆత్మ ప్రేరేపణ ద్వారా మాట్లాడుతున్నాడు, దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ రెండు విషయాల్లో కూడా నువ్వు లోబడకపోతే నీ జీవితం వ్యర్థమవుతుంది, నీ జీవితము శూన్యంగా మారుతుంది. ఎందుకంటే ప్రియులారా, దేవుడు నిన్ను ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు కనుక నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పరిచర్య పట్ల, నీ పిల్లల పట్ల, నీ భవిష్యత్తు పట్ల, నీ భార్య పట్ల, నీ భర్త పట్ల కొన్ని ఉద్దేశాలు నీ తల్లిదండ్రుల పట్ల కలిగి ఉన్నాడు కనుక వాటిని బయలుపరచాలని, తెలియజేయాలని తన దాసుల ద్వారా, తన ప్రవక్తల ద్వారా నీకు తెలియజేస్తూ ఉండగా ఆ విషయాల విషయంలో నువ్వు దేవునికి లోబడకపోతే దైవ సంకల్పం నీకేం తెలుస్తుంది, ఏం అర్థమవుతుంది? నీకేమి తెలియదు, ఏమి అర్థము కాదు అనే విషయాన్ని కూడా లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, రోమాపత్రిక 6వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. మనము క్రీస్తు కూడా చనిపోయిన యెడల మృతుల నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమును ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదామని నమ్ముచున్నాము. చూడండి ప్రియులారా, లేఖనం ఎంత చక్కగా మనకు తెలియజేస్తుంది. ఈ లోకం మనకు శాశ్వతమైనది కాదు. మనం ఒకరోజు చనిపోవలసినటువంటి వారము, చనిపోయిన తర్వాత సమాధి చేయబడవలసిన వారము, సమాధి చేయబడిన తర్వాత ఆత్మచేత మనం కొనిపోబడి ఆయనతో ఉండవలసిన వారము. దీనికి నువ్వు లోబడుతున్నావా? ఈ మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ మాటలు నువ్వు అంగీకరిస్తున్నావా? చాలామందికి ఉండేటువంటి విషయం ఏంటంటే, చనిపోయిన తర్వాత ఎవడెక్కడ పోతాడో ఏం తెలుసు, ఎవనికి ఏం దొరుకుతుందో ఎవరు తెలుసు, మరలా కుక్కగా నక్కగానో పుడతాడేమో, లేదంటే దేవుడు ఏదైనా అపారమైన కృపను చూపిస్తే మరొక జన్మ ఉందేమో, ఇలా రకరకాలుగా మాట్లాడేవారు ఉన్నారు. మరొక జన్మ మరణంటూ లేదు, ఒకే జననము ఒకే మరణము, దాని తర్వాత తీర్పు, దాని తర్వాత ఆయన దగ్గర మనం ఉండవలసిన వారమై ఉన్నాము అనే మాటలను నమ్ముతున్నావా? లోబడుతున్నావా? తృణీకరించి వేస్తున్నావా? నమ్మి విశ్వసించి జన్మకర్మ పాపశాప దోషాలన్నీ తీసివేసుకుంటున్నావా? దేవునికి లోబడుతున్నావా? లేక లోకములో నీవు జీవిస్తున్నావా? ఎలా ఉన్నావో, ఎలా జీవిస్తున్నావో, ఎలా బ్రతుకుతున్నావో ఒక్కసారి నిన్ను నీవు ఆలోచన చేసుకో, ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఎందుకంటే ప్రియులారా, వాక్యం చాలా చక్కగా తెలియజేస్తూ ఉన్నది, నువ్వు దేవునికి లోబడు, దేవునికి లోబడు. అబ్రహాము లోబడినట్లుగా, ఆనాడు సౌలు పౌలుగా మార్చబడి లోబడినట్లుగా మనము లోబడితే ఉన్నతమైన దైవ ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటు భాగ్యము దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు మా అందరిలో ఫలింపచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.